డిజిటల్ కెమెరాలో ఉండే shutter speed, aperture and exposure అనే సెట్టింగ్స్ గురించి చాలామందికి తెలియక జస్ట్ ఆటో మోడ్లో పెట్టేసేసి ఫోటోలు తీస్తూ ఉంటారు. యాక్చువల్గా మీరు ఏదైనా అడ్వాన్స్డ్ కెమెరాని యూజ్ చేయాలనుకున్నప్పుడు, అలాగే మీకు నచ్చిన విధంగా బెటర్గా ఫోటోలు తీయాలనుకున్నప్పుడు ఈ particular ISO settings, exposure, ISO different settings గురించి అవగాహన అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. వీటి గురించి మనం మాన్యువల్గా ప్రతిసారి మోడ్స్ మార్చుకోవాల్సిన పని లేకుండా ఇంటర్నెట్లోనే ఈజీగా ఈ ఆప్షన్స్ వన్ బై వన్ ఎలాంటి మార్పులు తీసుకొస్తాయో ప్రాక్టికల్గా చూసే అవకాశం ఉంది. అది ఎలాగన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకి ఇంటర్నెట్లో canonoutsideofauto.ca అనే వెబ్సైట్లో ప్లే అనే దాన్ని ఓపెన్ చేసేస్తే కనుక ఇక్కడ మనకి ఒక శాంపిల్ ఇమేజ్ కనపడుతూ ఉంది. సో ఈ శాంపిల్ ఇమేజ్లో అపెర్చర్, షట్టర్ స్పీడ్, ISO ఈ మూడు వాల్యూస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు బై డిఫాల్ట్ ఒక ఫోటోని క్యాప్చర్ చేద్దాం. సో స్నాప్ అనే దాన్ని తీసేసుకుంటే శాంపిల్గా క్యాప్చర్ అయిన ఫోటో మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. సో దాన్ని క్లోజ్ చేద్దాం. ఇక్కడ మనం ఒక్కొక్క వాల్యూ అపెర్చర్ని 8 ఉన్నది కాస్త 11 లేదా 9.5 అలా చేద్దాం. చేసి ఒక ఫోటోని తీస్తే కనుక సో ఇంతకుముందు తీయబడిన ఫోటోకి దీనికి కొంత వేరియేషన్ అనేది ఉంటుంది. సో అపెర్చర్ వాల్యూస్ని అలాగే షట్టర్ స్పీడ్ వాల్యూస్ని వీటన్నిటిని మనకి కావాల్సిన విధంగా మార్చుకుంటే డిఫరెంట్ సీన్ మోడ్స్లో మనం ఆ ఫోటోల్ని తీసుకోవడానికి, అంటే మాన్యువల్గా అంటే కొన్ని ఫొటోస్ మనం డల్గా తీస్తే కొన్ని ఫొటోస్ కొద్దిగా బ్రైట్గాను డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్తో తీస్తే బెటర్గా ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓవర్ ఎక్స్పోజ్ అయ్యి ఉంది. ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయినప్పుడు ఫొటోస్ ఎలా ఉంటాయి, వీటన్నిటిని ఈ మూడు కంట్రోల్స్ని అపెర్చర్, షట్టర్ స్పీడ్, ISO సెట్టింగ్స్ని మనం మాన్యువల్గా కాన్ఫిగర్ చేసుకుంటూ దాని రిజల్ట్స్ ఎలా వస్తాయన్నది ప్రాక్టికల్గా చూడొచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ను విజిట్ చేయగలరు.